నాటి మొదటి పట్టణాన్ని గమనించినట్లయితే జాగ్రత్తగా, మొదటి పట్టణంలో ఏం చెప్పబడుతుందంటే, దుష్టుడు తన పాపములను వైదొలిగి నా చట్టములను పాటించురేని, న్యాయసమ్మతమైన మంచి పనులు చేసేని చావును తప్పించుకొని బ్రతుకును అంటున్నాడు. ఇక్కడ ప్రభువు చాలా క్లియర్గా చెప్తున్నాడు, మనిషి బ్రతకాలంటే, మనిషి జీవించాలంటే, మనిషి సంతోషంగా ఉండాలంటే, దేవుని యొక్క మన్ననలు పొందుకోవాలంటే, దేవుని యొక్క కృపను అపారంగా పొందుకోవాలంటే ప్రభు వాడు క్లియర్గా చెప్తున్నాడు. ఏమంటున్నాడంటే, పాపమునకు దూరంగా ఉండాలి. కొన్నిసార్లు మనకి ఏది పాపము, ఏది చెడు, ఏది మంచి, ఏది చెడు అనేది మనం డిసైడ్ చేయగలం. మనం డిసైడ్ చేసుకోగలిగి కూడా ఇది పాపమని తెలిసి కూడా ఎప్పుడైతే అలాంటి పనులు చేస్తామో అప్పుడు మనము చావును తప్పించుకోలేము. ప్రభు చాలా క్లియర్గా చెప్తున్నాడు, ఇదిగో నీవు పాపమును వైదొలిగినట్లయితే, పాపమును తెలుసుకున్నప్పుడు ఇది మంచి కార్యం కాదు, దీనివల్ల నాకు ముప్పు వస్తుంది, దీనివల్ల నేను అవమానాలు పొందుతాను, దీనివల్ల అందరికి కూడా చెడ్డ పేరు వస్తుంది అని నీకు తెలిసినప్పటికి కూడా చేసేటువంటి పనే పాపం. దేవుని యొక్క ఆజ్ఞను మీరడమే పాపం. దేవుడు మనకు ఎన్నెన్నో మాటలు చెప్తుంటాడు, ఎన్నెన్నో మంచి కార్యాలు చెప్తుంటాడు, కానీ వాటినన్నిటిని కూడా నీవు పక్కన పెట్టి నీకు నచ్చినట్టుగా నువ్వు ప్రవర్తించావనుకో, అదే పాపం. ఉపవాసం అంటే ఏంటి, ఉపవాసము దేవుడికి ఇష్టమైనటువంటి ఉపవాసం ఏంటి అనేది మనం విన్నాం. దేవుడికి ఇష్టమైనటువంటి ఉపవాసం ఏంటంటే పాపానికి దూరంగా ఉండి దేవుని యొక్క ఆలోచనలతో నడవడం, అది దేవునికి ఇష్టమైనటువంటి ఉపవాసం. ఈరోజు అదే ప్రభు మనకి ఇంకొక విధంగా మనతో మాట్లాడుతున్నాడు. ఏమంటే, అది మీరు ఉపవాసం చేయడమే కాదు, మీరు ఆ పాపానికి మీరు దూరంగా ఉన్నట్లయితే మీరు బ్రతికిపోతారు, మీరు బాగుంటారు, మీ కడుపు చల్లగా ఉంటుంది అంటారు కదా. అట్లాగా దేవుడు మిమ్మల్ని చల్లగా చూడాలంటే మీరు పాపానికి దూరంగా ఉండాలి, దేవుని చట్టాలను పాటించాలి అంటున్నాడు. ఏం చెప్తున్నాడంటే, దేవుని యొక్క ఆజ్ఞలకు ఎవరైతే వ్యతిరేకంగా జీవిస్తారో వారికి చావు తప్పదు. దేవుని యొక్క ఈ చట్టానికి అనుగుణంగా ఎవరైతే జీవిస్తారో వాళ్ళందరూ కూడా దేవుని దృష్టిలో ఎక్కువగా ధన్యులుగా, గొప్పవారిగా పిలువబడతాడనేదే ఈరోజు ప్రభు మనందరికీ ఇచ్చేటువంటి సందేశం. ఇంకొక మాటలో చెప్పాలంటే ప్రభు ఏమంటున్నాడు, దుష్టుడు మారు మనసు పొంది దేవుని దగ్గరికి వస్తే దేవుడు సంతోషిస్తాడంట.
ఎప్పుడు మంచిగా ఉండి సడన్గా వాడు పాపంలో పడిపోయిన అనుకో, అలాంటి వాళ్ళని చూసి దేవుడు సంతోషించడంట. ఎప్పుడు దుష్టుడు పాపము నుండి వైదొలిగి న్యాయ సంబంధమైనటువంటి మంచి పనులు చేసినే అప్పుడు తన ప్రాణాలను వాళ్ళు కాపాడుకుంటాడు. అట్ the same time దేవుడు కూడా ఆ వ్యక్తి నుండి సంతోషిస్తాడని చెప్పేసి యెహెజ్కేలు గ్రంథంలో ఈనాటి మొదటి పట్టణంలో ప్రభు మనందరికీ చెప్తున్నాడు. కాబట్టి ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈరోజు ఇదిగో నేను తప్పు చేసినానని చెప్పేసి మనం అంతటితో ఆగిపోయి ఇక నేను ఎప్పుడు గుడికి పోను అవసరం లేదు, నేను తప్పు చేశాను కదా, నేను గుడికి పోతే దేవుడు నన్ను క్షమించడు అని చెప్పేసి నువ్వు గుడికి రాకుండా అలాగే ఇంటికాడ ఉండిపోతే నువ్వు ఇంకొక తప్పు చేస్తున్నావు. అందుకే ప్రభువుతో మనము ప్రయాణం చేయాలి. ప్రభువుతో మన జీవితం అంతం కాదు, ప్రభువుతో మన జీవితము ప్రారంభమవుతుంది, పునరుత్థానం అవుతుంది. ప్రభువుతో నడిచినటువంటి వాళ్ళు ఎంతోమంది గొప్ప గొప్ప వ్యక్తులుగా ఉంటున్నారు. కానీ ఈరోజు నువ్వు ప్రభువుతో నడవాలని ఆశపడుతున్నావా, లేదా ప్రభువుతో ఆగిపోవాలని అనుకుంటున్నావా? మనం పరిశుద్ధ గ్రంథంలో చూస్తే ఆది కాండము 19వ అధ్యాయము అక్కడ 26వ వచనంలో మనం చూస్తాం. దానికంటే ముందు వచనాలు ఏం చెప్తాయంటే అక్కడ ప్రభువు యావే దేవుడు చెప్తున్నాడు, ఇదిగో నీవు ఈ యొక్క పట్టణాన్ని వదిలిపెట్టి లోతును, లోతు కుటుంబాన్ని, తన యొక్క కుటుంబ సభ్యులందరికీ కూడా చెప్తున్నాడు, నీవు ఈ యొక్క సొదొమ గొమొర్రా పట్టణాలను నేను నాశనం చేయబోతున్నాను, నీవు త్వరత్వరగా వెళ్ళి ఈ యొక్క ఊరినంతటిని కూడా వదిలేసి వెళ్ళిపో అని చెప్పి చెప్తున్నాడు. అప్పుడు లోతు చెప్తున్నాడు, అయ్యా నేను ముసలివాణ్ణి, నాకు కొంచెం ఆయాసం ఉంది, నేను నడవలేను, నా పరిస్థితి ఏంది? ఆయన ఏమంటున్నాడు దేవుడు, నువ్వు వెనక్కి తిరగకుండా వెళ్ళిపో, నువ్వు త్వర త్వరగా వెళ్ళిపో, లేదంటే కనుక ఈ పట్టణాలను కూడా నాశనం చేస్తున్నాను అంటున్నాడు. అలాంటి సమయంలో లోతు చెప్తున్నాడు, నేను నా పరిస్థితి ఇది, నేను నడవలేనటువంటి పరిస్థితి అంటే ఆయన ఏమంటున్నాడు, ఆ లోతు కుటుంబాన్ని ఆయన చెయ్యి పట్టుకొని లోతునంట ఈ సొదొమ గొమొర్రా పట్టణాలన్నీ దాటిపోయే విధంగా వేరే గ్రామంలో పెట్టిన తర్వాతనే ఆ యొక్క పట్టణాలని నాశనం చేస్తున్నాడు. ఇక్కడ మనం గమనించాల్సింది ఏంటంటే, ఈ లోతుకు ఇదిగో ప్రభు మాటల్లో నడిచిపో, పారిపో, లేకపోతే బ్రతికిపోతావు అని చెప్పినప్పుడు ఆయనలో ఉన్నటువంటి బలహీనతను గురించి ఆయన వ్యక్తపరుస్తున్నాడు. ఇదిగో నేను ముసలివాణ్ణి, నేను నడవలేను, నా పరిస్థితి ఇదని ప్రభుతో క్షుణ్ణంగా అర్థమయ్యే భాషలో చెప్తున్నాడు. కానీ ఇలా అలా నడచలేననే పరిస్థితిలో ప్రభువే తన చెయ్యి పట్టుకొని ఆ యొక్క పట్టణాన్ని దాటించి ఆ కుటుంబాన్ని రక్షిస్తున్నాడు. అంటే ప్రభువుతో నడవడానికి, ప్రభువుతో సాగిపోవడానికి లోతు సహకరించాడు. కానీ ఇక్కడ మనం గమనించాల్సింది ఏంటంటే, లోతు భార్య ఏం చేస్తుంది? నిజంగా ఈ పట్టణాన్ని మనం దాటిపోయే లోపు మనం త్వర త్వరగా వెళ్ళిపోకపోతే, వెనక్కి చూస్తే ఏమవుతుంది?
ప్రభు బాగా క్లియర్గా చెప్పాడు, ఇదిగో వెనక్కి తిరగకుండా నువ్వు వెళ్ళిపో, ముందుకు మాత్రమే చూడు, వెనుక ఏం జరుగుతుందో నీకు అనవసరం. కాబట్టి నీ ఫోకస్ మొత్తం కూడా ప్రభువు మాట మీద ఉండాలి, కాబట్టి ముందుకు మాత్రమే చూడని చెప్పినప్పుడు ఆ స్త్రీ ఏం చేస్తుంది? వెనక్కి చూస్తుంది. వెనక్కి చూస్తే దాని ఫలితం ఏమైంది? ఆమె ఒక ఉప్పు స్తంభంగా మారిపోయింది. ప్రభు మాటల్ని నమ్మకపోతే మన బతుకులు ఇలాగా తగలబడిపోతాయి. ఆమె ప్రభు మాటల్లో ఆమె నాకు ఇదో మంచి జరుగుతుంది కాబట్టి ప్రభు వెనక్కి చూడకూడదు అన్నాడు కదా, నేను వెనక్కి చూడనులే, నేను ముందుకే పోదానని ఆమె అనుకోలేదు. వెనక్కి తిరిగితే ఏమవుతుంది అనుకుంది. ఆమె అక్కడే ఉప్పు స్తంభంగా మారిపోయింది. ప్రియమైన సహోదరి సహోదరులారా, ఇలాంటి సందర్భంలోనే మనం చూస్తాం, ఇంకా మనం చూస్తాం న్యాయాధిపతుల గ్రంథము 16వ అధ్యాయము 21వ వచనంలో మనం చూస్తే అక్కడ సాంసోన్ అనేటువంటి ఒక వ్యక్తి ఉన్నాడు. ఆయన కూడా అనేకమైనటువంటి శక్తి కలిగినటువంటి మంచి బలాఢ్యుడు, అందగాడు, దైవభక్తుడు. కానీ ఆయన ఏం చేస్తున్నాడు? ఆయన ప్రేమలో పడిపోయి దేవుని యొక్క ఆ శక్తి, దేవుడిచ్చినటువంటి ఆ శక్తిని కోల్పోతున్నాడు. ఈ వాక్యం మనకు క్షుణ్ణంగా అర్థం కావాలంటే అక్కడ ఏం చెప్పబడుతుందంటే ఒక మాటలో, దేవుడి మాటలో ఆయన నమ్మకం లేక తనకు దేవుడిచ్చినటువంటి ఆ బలాన్ని అంతటిని కూడా కోల్పోయాడు. అంతేకాదు ఆయనకు కళ్ళు అనేటి రెండు పీకి వేస్తారు. అంతేకాదు ఆయనను అంత బలాఢ్యుని ఏం చేస్తారంటే, పూర్వకాలంలో మామూలుగా వడ్లు కానీ ఏదైనా రాగులు కానీ ఏం చేస్తారు, వాటిని రాయి అంటారనమాట. దాంట్లో పోసి విసురుతూ ఉంటారు. అంత బలాఢ్యుని ఏం చేస్తున్నారంటే అక్కడ ఒక ఇసురాయి విసురడానికి ఉపయోగించుకుంటారు. అంటే దేవుని మాటలో శక్తి ఉంది. దేవుని మాటను కాదని ధిక్కరించినటువంటి వాళ్ళని, ఎంతో బలాఢ్యుని, ఎంతో మందిని సంహరించినటువంటి వాడిని, అలాంటి వ్యక్తిని తీసుకొని వచ్చి ఇక్కడ ఏం జరుగుతుంది? దేవుని మాట పాటించినప్పుడు అక్కడ ఆ ఇసురాయి విసురడానికి ఒక పని వాళ్ళలాగా ఉండిపోతున్నాడు. ఇది ఈరోజు మనం అనుకుంటుంటాం, దేవుడు మనకు మంచి జ్ఞానాన్ని, తెలివితేటలను, లేదా మంచి ఉన్నతమైనటువంటి స్థానాన్ని లేదా నీకు ఇచ్చింటాడు. అలాంటి వాటిని నువ్వు దేవుడిచ్చినటువంటి పనిగా నువ్వు భావించి నువ్వు ముందుకు సాగిపోవాలి. కొన్నిసార్లు కొంతమంది నువ్వు చేసేటువంటి పనుల్లో కొంతమంది మనకు వ్యతిరేకంగా, అవహేళనగా, మనల్ని భయపెట్టించే విధముగా మాట్లాడుతుంటారు. ఆ మాటల్ని నువ్వు లెక్క పెట్టద్దు. ఆ మాటలతో నువ్వు ఆగిపోకూడదు. నువ్వు ఆ మాటలతో ఆగిపోయినావంటే నీవు దేవుని యొక్క ఆ పని నువ్వు ధిక్కరించిన వాళ్ళవవుతావు, దేవునికి నువ్వు శాపగ్రస్తుడిగా ఉండిపోతున్నావు. అందుకే ఈరోజు మనమందరం కూడా ఆ సాంసోన్ ఏ విధముగా అయితే ఆయన ఆ ప్రభు పనుల్లో, ప్రభు మాటలో ఆయన నమ్మకం లేకపోవడం ద్వారా ఆయన రెండు కళ్ళు పీకివేయబడ్డాయి. అంత బలాఢ్యుని ఒక బలహీనులు చేసేటువంటి ఆ పనికి ఉపయోగించుకోవడం జరుగుతుంది. అదే విధముగా అపోస్తుల కార్యములు మనం చూస్తాం, 5వ అధ్యాయం 5వ వచనంలో అక్కడ ఏం జరుగుతుందంటే, వాళ్ళకున్నటువంటి ఆస్తిపాస్తులన్నింటినీ కూడా ఆది క్రైస్తవులందరూ కూడా తీసుకుని వచ్చి ఒక్క కుటుంబంగా వాళ్ళు జీవిస్తూ ఉంటారు. ఇక్కడ ఈ 5వ అధ్యాయం 5వ వచనంలో అననీయ సఫీరా అనేటువంటి భార్యాభర్తలు ఇరువురు ఉంటారు. వాళ్ళ ఉన్నటువంటి ఆస్తిని అమ్మివేసి దానిని తీసుకుని వచ్చి అక్కడ ఉన్నటువంటి యాజకులకు ఇచ్చినప్పుడు వాళ్ళు చెప్తారు, ఇదిగో నువ్వు అంతా తీసుకుని ఇచ్చావా అంటే, అవును అంతా తీసుకుని వచ్చావు, ఇదిగో నువ్వు అబద్ధం ఆడుతున్నావు. దానం చేయడంలో వాళ్ళు వెనుకంజ వేస్తున్నారు. ఇదిగో నేను మొత్తం కూడా తీసుకుపోయి దేవుని ముందు పెడితే రేపు నా పరిస్థితి ఏంటి అని ఆమె ఆలోచించింది. ఆ కుటుంబం అక్కడ ఏం జరుగుతుందంటే, ఎప్పుడైతే దానం చేయలేక వాళ్ళు మొహమాటం పడుతున్నారో దానం చేయటంలో వాళ్ళు ప్రాణాలు కోల్పోతున్నారు. భార్యాభర్తలు ఇరువురు ప్రాణాలు కోల్పోతున్నారు. మొదటగా భర్త అబద్ధం ఆడతాడు, ఇదిగో నేను అంతా తీసుకొని వచ్చాను, ఏమాత్రం కూడా దాచించలేదన్నప్పుడు ఆయన ప్రాణాలను అక్కడే కోల్పోతాడు. ఆ వ్యక్తి సమాధిని చేసి ఇంటికి వస్తున్నప్పుడు మళ్ళీ అడుగుతారు, వాళ్ళ భార్యని అడుగుతారు, ఇదిగో నువ్వన్నా నిజం చెప్పు, అబద్ధమాడి మీ భర్త ప్రాణాలు కోల్పోయినాడు, ఇప్పుడైనా నువ్వైనా నిజం చెప్పంటే అప్పుడు కూడా ఆమె అబద్ధం ఆడుతుంది. అప్పటికి కూడా అక్కడ ఉన్నటువంటి వ్యక్తులు ఏం చెప్తారంటే, ఇదిగో మీ ఆయన్ని పూడ్చి వచ్చినటువంటి వ్యక్తులు అక్కడే వెయిట్ చేస్తున్నారు, నువ్వు నిజం చెప్తావా బ్రతికిపోతావు, అబద్ధం చెప్తావా నిన్ను కూడా పాడికెక్కిస్తారని చెప్పినా కూడా ఆమె అబద్ధం ఆడుతుంది. తద్వారా తమ ప్రాణాలు కోల్పోతుంది. అంటే ఇక్కడ ప్రభు మాటల్లో వాళ్ళకి ఆ ఊరటను, ప్రభు మాటల్లో ఆ ధైర్యాన్ని, ప్రభు మాటల్లో ఆ శక్తి ఉంది అనేటువంటి దానిని వాళ్ళు విశ్వసించలేకపోయారు. వాళ్ళ జీవితాలంతతో ఆగిపోయినాయి. సొలొమోను చూస్తాం. సొలొమోను చిన్నతనంలో ఆయన ఏమంటాడు, ఇదిగో నాకు ఈ ప్రజల్ని పాలించడానికి నాకు బుద్ధిని, తెలివితేటలను, విచక్షణ జ్ఞానాన్ని ఇవ్వు అని అడిగాడు. దేవుడు ఆయన కోరికను మెచ్చుకొని ఆయనకేం చేశాడు, ఆ బుద్ధి, తెలివి, జ్ఞానంతో పాటు ఆయనకి ఆయుష్నిచ్చాడు, ఐశ్వర్యాన్ని ఇచ్చాడు. ఆయనకు దేవుడు అనేక విధాలుగా ఆయన దీవించాడు. కానీ ఇక్కడ జరిగింది ఏంటంటే అన్నిటిలో విజయాన్ని ఇచ్చాడు. ఈ మూడు వరాల్ని, ఒకటి ఆయుష్ని, ఐశ్వర్యాన్ని, ఆయనకు విజయాన్ని ప్రసాదించాడు. కానీ మనకు వాక్యం చెప్తుంది, ఆయన దేవుణ్ణి మైమరిచిపోయాడు, దేవుణ్ణి మర్చిపోయాడు. మర్చిపోయి ఏం చేస్తుందంటే మొదటి రాజుల గ్రంథము 11వ అధ్యాయము అక్కడ 1 నుంచి 8 వచనాల వరకు చూస్తే అక్కడ ఆ వచనాల్లో ఏం చెప్తుందంటే, ఈ సొలొమోను రాజు దాదాపు 700 మంది స్త్రీలను వివాహమాడతాడు.
700 మంది స్త్రీలను వివాహమాడి అప్పుడు ఏం జరుగుతుందంటే ఆ యొక్క సమయంలో ఆ యొక్క అన్య దేవతలను పూజించడం ప్రారంభిస్తాడు. తద్వారా ఆ దేవునికి ఇష్టమైనటువంటి బిడ్డగా కాకుండా దేవునికి వ్యతిరేకంగా జీవించి తన తండ్రికి ఇచ్చినటువంటి మాటను, ఇదిగో ఆయన ప్రభు ఏం చెప్పాడు, దావీదు మహారాజు వల్లే ఆయన్ను ఇంకా ఎక్కువగా గొప్పగా దీవించాలనుకున్నాడు. కానీ ఆయన చేసినటువంటి ఈ అన్య దేవతలను ఆరాధించడం, దానికంతటి కూడా వాళ్ళందరూ కూడా ఆ విధంగా దేవుణ్ణి మర్చిపోయేలా చేసినందుకు దానికి ఆ యొక్క రాజ్యాన్ని కూడా విచ్ఛిన్నం చేస్తాడు. ఈరోజు మనం కూడా గమనించాల్సింది ఏంటంటే, దేవుని మాటల్లో నాకు మంచి జరుగుతుంది అన్నప్పుడు మంచి జరుగుద్ది అంతే. జరుగుతుందా, నిజంగా జరుగుతుందా, లేకపోతే ఎవరికి జరిగింది, నాకేం జరిగింది, అట్లాంటి ఆలోచనలు కూడా మనకు రాకూడదు. అందుకే ప్రియమైన సహోదరి సహోదరులారా, ప్రభువుతో సాగిపోయే జీవితం ఎలా ఉంటుందంటే, యోబు గ్రంథము 2వ అధ్యాయము అక్కడ 9-10 వచనాలు చూస్తే అక్కడ వాళ్ళ భార్య చెప్తుంది యోబుతో. ఆయన కష్టాల్లో ఉన్నప్పుడు కూడా ఆయన ఒక మాట అంటాడు. వాళ్ళ భార్య, ఇదిగో నీకు నీ దేవుడు ఏం మేలు చేశాడు, నువ్వు ఇంత కష్టాలు ఇన్ని ఐశ్వర్యం అంతా కూడా కోల్పోయినావు కదా, కాబట్టి నీ దేవుణ్ణి నువ్వు దూషించు, నువ్వు తిట్టు, అప్పుడు నువ్వు చావు అని చెప్పి చెప్తుంది. కానీ ఆయన మాత్రము ఆయన ఏం చెప్తాడు, ఇదిగో మనకు మంచి జరిగినప్పుడు దేవుని స్తుతించావు కదా, మరి చెడు జరిగినప్పుడు ఎందుకు నువ్వు దేవుని శపిస్తున్నావు, అది మంచిది కాదు. నువ్వు మంచిని చెడును మనం అందరం కూడా బ్యాలెన్స్డ్గా మనం చూడాలి అని ఆ యోబు కష్టాల్లో కూడా దేవుడు ఇవ్వబోయేటువంటి మహిమాన్వితమైనటువంటి జీవితాన్ని ఆయన చూడగలిగాడు. ఈరోజు ప్రభువుతో యోబులాగా మన జీవితం ముందుకు సాగిపోవాలి. అదే విధముగా మనము దానియేలు గ్రంథంలో మనం చూస్తాం, 6వ అధ్యాయము అక్కడ 10వ వచనంలో చూస్తే, అక్కడ ఆ కాలంలో అందరినీ కూడా ఎవరైతే ఇశ్రాయేలు ప్రజలందరినీ కూడా వాళ్ళందరినీ ఏం చేసేవాళ్ళంటే సింహాల గుహలలో వేసి అతి ఘోరాతి ఘోరంగా వాళ్ళని చంపివేసేవాళ్ళు. ప్రభు ఎవరైతే యావే దేవుడు పేరు చెప్తున్నారో, ఉచ్చరిస్తున్నారో, ఆయనను ప్రార్థన చేస్తున్నారో వాళ్ళందరినీ కూడా చంపివేసేవాళ్ళు. కానీ ప్రభు ఆ సమయంలో దావీదు ఏం చేసేవాడంట, ఆయన రోజుకు 3 సార్లు ప్రార్థన చేసేవాడంట. అంతేకాదు ఆయన యొక్క ఆ యొక్క ఆ ఇల్లును, ఆ కిటికీనంట యెరూషలేము దేవాలయం కనపడే విధముగా ఆయన అమర్చుకొని ఉదయము, సాయంత్రము, మధ్యాహ్నం అట్లా ఆ విధంగా 3 సార్లు దేవుణ్ణి ఎల్లప్పుడూ కూడా స్తుతించేటువంటి వాడు. కాబట్టి ఎంతమంది సింహాల బోనుల్లో వేస్తారు, చంపుతారు, ఇలా చనిపోయిన వాళ్ళు ఉన్నారు. అయినప్పటికీ కూడా ఆయన ఏమాత్రం భయపడకుండా ఆయన ప్రార్థనలో ముందుకు సాగిపోయాడు ప్రభువుతో కలిసి. అందుకే ఆయన సింహాల గుహల్లో పెట్టినా కూడా ఆ సింహాలు ఆయనతో కలిసి మాట్లాడుతూ ఆయన ఏం చేయలేకపోయినాయంట. కాబట్టి ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈ విధంగా మనం చూస్తాం.
అదేవిధంగా మనం చూసినట్లయితే ఇంకా మనకు బెస్ట్ ఎగ్జాంపుల్ ఏంటంటే వ్యభిచారంలో పట్టుబడినటువంటి స్త్రీ. అక్కడ అందరూ కూడా ఈమె దోషి అని గ్రామ గ్రామం మొత్తం కూడా ఆమెను చంపివేయడానికి ప్రయత్నం చేశారు. కానీ ప్రభు మాత్రము ఆమెలో మార్పును చూశాడు. ఇదిగో ఆమెను క్షమిస్తే, ఆమెకు జీవితం ప్రసాదిస్తే ఆమె మంచిగా ముందుకు సాగిపోతుందని ఆయన ప్రభు ఆశపడ్డాడు. అందుకే ప్రభు ఏమంటున్నాడు, ఇందాక మొదటి పట్టణంలో చెప్తున్నాడు, దుష్టుడు మరణించడం వల్ల ప్రభువుకు సంతోషం ఉండదు. దుష్టుడు మారు మనసు పొందడం ద్వారా, దుష్టుడు మంచి వాళ్ళుగా మారడం ద్వారా ప్రభు సంతోషిస్తాడంట. అందుకే మొదటి పట్టణంలో చెప్పినటువంటి ఆ మాటను ఈరోజు మనం చూస్తాం. గాస్పుల్ రీడింగ్స్లలో యేసు ప్రభు అది నిజము అని చెప్పేసి నిరూపిస్తున్నాడు. వ్యభిచారంలో పట్టుబడినటువంటి స్త్రీని క్షమించుటలో ఆయన చెప్తున్నాడు, ఇదిగో మీలో ఎవరు పాపం చేయలేదా వాళ్ళు ముందుగా రాయి వేయండి అన్నారు. అందరూ పాపాత్ములని గ్రహించారు, అందరూ వెళ్ళిపోయారు. ప్రభు అంటున్నాడు, ఇదిగో అమ్మా, ఎవరు నిన్ను ఏమనలేదా? ఎవరు ఏమనలేదంటే నీవు ఇక పాపం చేయమాకు, నువ్వు పాపం చేయకుండా జీవించు అని చెప్పారు. కాబట్టి ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈరోజు మనమందరం కూడా ప్రభువుతో సాగిపోయినటువంటి వాళ్ళు, ప్రభువుతో నడిచినటువంటి వాళ్ళు ధన్యులుగా, పునీతులుగా మనందరికీ ఆదర్శంగా ఉంటున్నారు. ఈ యొక్క తపస్కాలంలో మనమందరం కూడా ప్రభువుతో సాగిపోవడం ప్రభువుకి ఇష్టం. ఇదిగో వాళ్ళన్నారు, వీళ్ళన్నారు, ఎవరేమనుకుంటారు అని చెప్పేసి మనకున్నటువంటి ఆర్థిక పరిస్థితులు, మనకున్నటువంటి రోగ వ్యాధులు, బాధలు, ఇట్లాంటి వాటన్నిటిని కూడా మనము ఆలోచిస్తూ నిలిచిపోకూడదు. అందుకే ప్రభు అంటున్నాడు, ఎన్ని తల్లిని కానీ, తండ్రిని కానీ, బిడ్డని కానీ, లేదా కుటుంబాన్ని కానీ, ఆస్తిపాస్తులను కానీ వాటినన్నింటిని కూడా వదిలేసి ఎవరైతే నన్ను అనుసరిస్తారో వారి పట్ల దేవుడు మిక్కుటముగా ఉంటాడు, దీవిస్తాడని చెప్పి చెప్తున్నారు. వారే ఆయన యొక్క దైవరాజ్యానికి అర్హులు అంటున్నారు. ఈ సమయంలో అటువంటి అర్హతమైనటువంటి జీవితాన్ని, ఆ ప్రభువుతో ఉండేటువంటి జీవితాన్ని దేవుడు మనందరికీ దయచేయాలని ఏకదేవ బలి పూజలో ప్రార్థన చేద్దాం. పిత, పుత్ర, పవిత్ర ఆత్మ నామమున
ఆమేన్.